Welcome back to Siva Properties. వింటున్నారా మీరే? విజయవాడ వాసులకు ఒక అదిరిపోయే అవకాశం. మంగళగిరి హైవే పక్కన హైలాండ్ రోడ్ నెంబర్ 1కి చేరువలో ఒక అద్భుతమైన భూమి మీ సొంతం చేసుకునే ఛాన్స్ బ్యాంకు వేలంలో వేస్తుంది. ఇంతకీ ఆ భూమి ఎంత, ఎక్కడ ఉంది, లాక్ అయి ఉందా, పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాల్సిందే. చూడండి మీ కల్లారా. ఈ విలువైన భూమి విస్తీర్ణం ఎంతో తెలుసా? ఏకంగా 60 సెంట్లు, 2773 చదరపు గజాల్లో రావడం జరిగింది. ఆలోచించండి, ఇంత పెద్ద స్థలం మీకోసం వేచి ఉంది. అయితే ఒక చిన్న విషయం, ఈ భూమికి ఉత్తరం గట్టు దారి ఉంది. అంటే ఇది లాక్ అయి ఉంటుంది. కానీ దీనికి ఉన్న పొటెన్షియల్ మాత్రం చాలా గొప్పది. ఇప్పుడు అసలు విషయం, ఈ ప్రాపర్టీ యొక్క రిజర్వ్ ధర చూసుకుంటే ఎంతంటే అక్షరాల 3,71,79,000కే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. ఇంత మంచి ప్రాపర్టీ ఈ ధరలో దక్కించుకోవడం నిజంగా ఒక గొప్ప అవకాశం కదూ. మరి ఈ వేలం ఎప్పుడు జరుగుతుందో తెలుసా? వచ్చే నెల 5వ తారీఖు, అంటే మే 5వ తారీఖే మనకి auction లాస్ట్ డేట్ అనేది బ్యాంకు వాళ్ళు ప్రకటించడం జరిగింది. సమయం మించిపోక ముందే ఈ నిర్ణయం తీసుకోండి. చాలామంది ఈ వీడియో మధ్యలోనే స్కిప్ చేస్తూ ఉంటారు. కానీ మేము మీకు చెప్పేది ఒకటే, ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి వ్యూ చూసిన తర్వాత మీకు క్లియర్గా అర్థం కావాలంటే దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్క డీటెయిల్ మీకోసమే అందిస్తున్నా. మీకు నిజంగా ఈ ప్రాపర్టీ నచ్చితే, మీ భవిష్యత్తు కోసం ఒక మంచి పెట్టుబడి అనిపిస్తే వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి. మా టీం మీకు పూర్తి వివరాలు అందిస్తుంది. ఇదిగోండి, గుర్తుపెట్టుకోండి, ఇది బ్యాంకు వేలం ప్రాపర్టీ. మేము ఈ ప్రాపర్టీ యొక్క ప్రతి ఒక్క వివరాల్ని చాలా క్లియర్గా చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీ నమ్మకమే మాకు ముఖ్యం. ఎలాంటి సందేహాలున్నా మమ్మల్ని అడగవచ్చు. ఆలస్యం చేయకండి, రేపే మీ భవిష్యత్తు కోసం ఒక మంచి అడుగు వెయ్యండి. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం, మంగళగిరి హైవే పక్కన హైలాండ్ రోడ్ నెంబర్ 1 దగ్గర 60 సెంట్ల భూమి ల్యాండ్ అనేది మనకి బ్యాంకు వేలంలో అందుబాటులో ఉంది. రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే 3,71,79,000కే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేలుకు రావడం జరిగింది. మర్చిపోకండి, ఈ auction చివరి తేదీ చూసుకున్నట్లయితే మే 5 వరకే ఉండడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ కలల స్థలాన్ని సొంతం చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి ఇన్వెస్ట్మెంట్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.